ప్రియమైన వారులారా, మీరందరూ బాగుండాలని నా ప్రభు నామములో పరలోకపు తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తూ ఈ సందేశమును మీ అందరికీ ప్రయోజనకరంగా ఉండాలని పంపిస్తున్నాను. ప్రియమైన వారులారా, ప్రతి మనిషి కూడా సమస్యలు, ప్రతికూల పరిస్థితులు గుండా వెళ్ళవలసినదే. ఈ ప్రతికూల పరిస్థితులు, ఈ సమస్యలు మనిషిని దాదాపుగా నాశనం అయ్యే వరకు తీసుకెళ్తాయి. అయితే మనము గుర్తించుకోవలసిన విషయం ఏమిటంటే, మన దేవుడు చివరి క్షణానైనా తన పిల్లలను రక్షించటానికి ఆసక్తి కలిగి ఉన్న దేవుడని మనం మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన పతనమును చూస్తూ ఊరక ఉండే దేవుడు కాదు మన పరలోకపు తండ్రి. మొదటిగా చూసినట్లయితే పూర్తిగా నీటిలో మునిగిపోతున్న పేతురును చివరి క్షణాల్లో దేవుడు తన బాహువును చాపి రక్షించిన వాడు మన ప్రభు అయిన యేసే కదా. రెండవదిగా, మొదటి శతాబ్దంలో క్రైస్తవులను హింసించి హత్యలు చేస్తుండగా క్రైస్తవ్యము అంతరించిపోయే పరిస్థితికి వచ్చినప్పుడు అకాలంలో పౌలును పుట్టించి క్రైస్తవ్యాన్ని సిగురింపు చేసిన వాడు మన దేవుడే కదా. మూడవదిగా, క్రైస్తవేతరులు అల్లరులు రేపుతూ భూరాజులు దేవునికి విరోధంగా లేచినప్పుడు తన ప్రియకుమారుని లోకానికి పంపించిన వాడు మన దేవుడే కదా. నాలుగవదిగా, రాత్రికి రాత్రే యెహోవా దూతను పంపించి లక్షా యాభై ఐదు వేల మంది అష్షూరు సైనికులను నాశనం చేసి చంపించి యూదా వంశాన్ని సిగురింప చేసిన వాడు మన దేవుడే కదా. ప్రభు అయిన యేసయ్య ఇలా అంటాడు. యోహాను సువార్త రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, తండ్రి ఇంటి మీద ఆసక్తి అంట యేసుక్రీస్తుని తినివేస్తుందట. మన ఇల్లు మన ఇల్లు నా బిడ్డలే కదా అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని ఇల్లు మనమే. మనము నశించిపోవుట దేవుడు చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. చివరి క్షణానైనా మనల్ని రక్షించి ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. Amen, amen, amen.